Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. మనం వేరే వాళ్ళతో ఎప్పుడైనా చెప్పేటప్పుడు ఇది మా సొంత ఇల్లు, మా సొంత కారు, ఇది మా సొంత ప్రాపర్టీ అని చెప్పుకుంటాం కదా. అలాగే మన సొంత ఊరు గురించి కూడా చెప్పుకుంటాం. ప్రాపర్టీస్ అన్నీ మన సొంతంగా కష్టార్జితంగా కొనుక్కోవాలి, కానీ సొంతూరు అనేది మన పేరెంట్స్తో ముడిపడి ఉన్న బంధం అన్నమాట. మన పేరెంట్స్ మనకిచ్చిన అద్భుతమైన అందమైన వరం మన సొంతూరు. సొంతూరుతో ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న జ్ఞాపకమైనా మిగిలి ఉంటుంది కదా. అలాంటి మా సొంతూరు చిన్నప్పుడు జ్ఞాపకాలు మీ అందరితో పంచుకోవాలనిపించిందండి. మీకు బోరు కొడితే వీడియో స్కిప్ చేసేయండి, కానీ అస్సలు బోరు కొట్టదు. ఎందుకంటే నా ప్లేస్లో మీరు మీ జ్ఞాపకాలను ఊహించుకుంటారు, మీకు ఇలా జరిగిందే అని అనుకునేలా ఉంటాయండి. వెళ్దామా నా జ్ఞాపకాల్లోకి? మా నాన్నగారు అల్లూరు చుట్టూ మామిడి తోటలతోటి, పచ్చని వరి పొలాలతోటి మధ్యలో ఉండే చిన్న గ్రామం అన్నమాట. ఇది నూజివీడు దగ్గరలో ఉండటం వల్ల మా నూజివీడు మామిడికాయలు ఎంత ఫేమస్ అందరికీ తెలుసు కదండి. ఎటు చూసినా మామిడికాయలు, మామిడి తోటలు. సీజన్ని బట్టి మామిడికాయలు, మామిడికాయల సీజన్ అయితే వరి పొలం టైము. వీటన్నిటి మధ్యలో పుట్టి పెరిగామండి మేము. సంక్రాంతి వచ్చిందంటే హైదరాబాద్ అంతా ఖాళీ అయిపోయి వాళ్ళ సొంతూర్ల వైపు ఎందుకు వెళ్తారండి? సొంతూర్లంటే అంత ప్రాణం కదా. ఊర్లోకి అడుగు పెట్టగానే వాళ్ళ మనవరాలువా లేకపోతే వాళ్ళ కూతురువా, ఎప్పుడో చిన్నప్పుడు చూసాం, అంత పెద్దదానివైపోయావా అనే మాటలతో మన ప్రయాణం సాగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఈతకాయలు కనిపిస్తున్నాయి కదా, ఈత చెట్లు ఇప్పుడంటే లేకుండా పోయాయి, కానీ నా చిన్నప్పుడు ఎక్కడ చూసినా ఈత చెట్లేనండి. ఈతకాయలు కొంచెం పింక్ కలర్లోకి రాగానే వాటిని కోసుకొని గబగబా బియ్యం డ్రమ్లో పెట్టుకొని అవి పండే వరకు వెయిట్ చేసి, అంటే బ్లాక్ కలర్ వరకు వచ్చే వరకు వెయిట్ చేయలేక రోజూ చూసుకొని ఇంకా రంగు రాలేదే అని ఎదురు చూసి తినేవాళ్ళం కదండి. మీకు ఆ జ్ఞాపకం ఉందా? నాకైతే ఫస్ట్ సమ్మర్ రాగానే మా పిల్లల అందం పోటీపడి ముందు ఎవరి గుర్తు వాళ్ళు కోసుకొని ఎవరి కాయలు పండే వరకు వాళ్ళు వెయిట్ చేసి తినేవాళ్ళమండి. ఇప్పుడు ఈ ఈతకాయలే కనపడడం మానేసే కదండి. వాటితో పాటు ఉండేవే ఈ సీమ చింతకాయలు. వీటిని గుబ్బకాయలని కూడా అంటాం. ఇవి కావాలి అనంటే ఇప్పుడంటే డబ్బులు ఇచ్చి చేపించుకుందామన్నా మనుషులు దొరకట్లేదు, కానీ ఆ రోజుల్లో ఈ కాయలు తినాలనిపిస్తుంది అని అంటే చాలు, మన ఇంట్లో ఉన్న వాళ్ళన్నా పక్కింటి వాళ్ళైనా సరే ఎక్కడ దొరికితే అక్కడ ఆ కాయలు తీసుకొచ్చి ఇచ్చి తినమనేవాళ్ళు కదండి. ఆ ప్రేమలు ఆ ఆప్యాయతలు ఇప్పుడు లేవు. ఎంతవరకు మనం వాళ్ళకి చేసాం, వాళ్ళు మనకు చేశారు, అంతే అయిపోయింది. అప్పటితో అది అయిపోయినట్టే, అంతే కదండి. ఈ సీమ చింతకాయల కోసం ఎక్కడున్నాయా అని చెట్లు వెతుక్కొని అందరం కలిసి కోసుకొని చక్కగా గుంపులాగా ఓ చాట పెట్టుకొని వాటిల్లో కూడా ఎవరి వాళ్ళు పంచుకొని తిని, ఇలా పంచుకొని తినేటప్పుడు వాటిల్లో నల్లగింజలు ఉంటాయి చూసారా, ఆ నల్లగింజలు కూడా పక్కన పెట్టేవాళ్ళం. ఎందుకో తెలుసా? మా ఆ నల్లగింజలను బట్టి లోపలున్న అవి అంటే తెల్లగా ఉంటాయి చూసారా, అవి ఎన్నున్నాయా అని కౌంట్ కోసం అనమాట. అలాగా నల్ల గింజలు ఎన్నుంటే అందు లోపల ఉన్న ఆ గింజలు అన్ని ఉన్నట్టు అనమాట. అందుకే ఆ గింజలు ఎక్కువ ఉంటే వాళ్ళు ఎక్కువ కాయలు తిన్నట్టు, ఎక్కువ తిన్నట్టు ఫీల్ అయ్యి గొప్పగా ఏదో పెద్ద ఆస్కార్ అవార్డు సాధి సాధించినంత గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళం. ఆ రోజులు, ఆ టైము అసలు మ రావండి. అసలు ఇలాంటి జ్ఞాపకాలు మన పిల్లలకి లేవంటే నమ్మండి. ఎంతవరకు వాళ్ళని ఆడుకోమన్నా సెలవుల్లో అయినా ఫోన్లు, టీవీలే కానీ ఇంకా వేరే అసలు ఎంత చెప్పినా వాళ్ళకి అర్థమవ్వు. ఇలాంటి జ్ఞాపకాలు లేవు. మన లైఫ్, మన బాల్యమే చాలా బెటర్ అండి. వీటన్నిటితో పాటు చింత చెట్టుతో కూడా మాకు అద్భుతమైన ఒక తీయటి జ్ఞాపకం ఉందండి. ఇప్పుడంటే చింత చెట్లు ఎక్కడో ఉండేవి, చింత చిగురు కోసం ఎక్కడికో వెళ్ళాలి. కానీ ఒకప్పుడు మా దొడ్లోనే, అంటే మా నాయనమ్మ వాళ్ళ ఇంటి వెనకాలే పెరటి చాలా ఉండేది కదండి, అక్కడే బోళ్ళని చింత చెట్లు ఉండేవన్నమాట. మా పిల్లలందరం ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క ఒక్కొక్కళ్ళకని చిన్నప్పుడే చెప్పుకున్నాం. ఎప్పుడు వెళ్ళినా ఆ చెట్టును చూసుకొని ఆ చెట్టు ఎంత అయిందా అని చూసుకునేవాళ్ళం, ఆ చెట్టు మీదే కూర్చునేవాళ్ళం. అలాగా ఆ చింత చెట్లతోటి మాకు ఒక రకమైన అనుబంధం అన్నమాట. ఆ చింత చిగురు కొయ్యడం, కూరండటం, అది మాకు పెట్టడం అనేది పెద్దవాళ్ళ బాధ్యత. కానీ మేము మాత్రం ఆ చింత చెట్టును చూసుకొని అది పెరిగే ఆ చిగుర్లు చూసి ఎంత గర్వంగా గొప్పగానో ఫీల్ అయ్యేవాళ్ళమండి. ఇప్పుడు పిల్లలకి అసలు చెట్లు ఉన్నాయా లేవా, ఇంట్లో ఏం చెట్లు ఉన్నాయి, ఏం పెంచుతున్నారో అన్నదే ధ్యాస లేదు. ఇంకా ఇలాంటివి ఏముంటే చెప్పండి. చింత చిగురుతో చేసిన పచ్చడి కానీ కూర కానీ పప్పు అందరికీ ఇష్టం కదండి. కానీ ఆ చింత చెట్లతో ఉన్న జ్ఞాపకాలు మాత్రం పదిలం కదా. వాటితో పాటు మొక్కజొన్నలు, అమ్మ వాళ్ళు ఇంటి దగ్గరే మొక్కజొన్న తోట వేసేవాళ్ళు. మాకు నచ్చింది, మాకు బాగుండదు అనుకునేది కోసుకొచ్చుకొని ఉడకపెట్టుకోవడము, కాల్చుకోవడము చేసేవాళ్ళం. ఒకసారి మాత్రం మా మామయ్య అలాగే మొక్కజొన్నలు కోసుకురావడానికి వెళ్తే ఏదో పురుగు కుట్టి ఇంతలా దొద్దులు వచ్చాయన్నమాట. అప్పటి నుండి వాటిని చూసిన దగ్గర నుండి తోటలోకి వెళ్ళి మొక్కజొన్నలు కోయడం అనేది అసలు మేము మర్చిపోయామనుకోండి, అంత భయపడ్డామన్నమాట పిల్లలం. ఎప్పుడూ ఆ తోటలోనే తిరిగే మేము అప్పటి నుండి ఆ తోట జోలికే వెళ్ళాల. ఈ మొక్కజొన్నలు చూసినా తోటలు చూసినా ఆ జ్ఞాపకం గుర్తొస్తుందండి. మీకు ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు, అనుభవాలు ఉన్నాయండి? ఉంటే కామెంట్ చేసి చెప్పండి. మీ జ్ఞాపకాలు కూడా మాతో పంచుకోండి. మేము మీతో పాటు హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే ఇప్పుడున్న టెన్షన్
లైఫ్లో ఆ చిన్న చిన్న ఆనందాలే మనకి ఎంతో బూస్టింగ్గా అనిపిస్తాయి కదండి.
వీటన్నిటితో పాటు వేసవకాలంలో వచ్చే మరొకటి తాటి ముంజలు. ఇప్పుడంటే తాటి ముంజల కోసం క్యూలో నుంచొని కొనుక్కోవాల్సిన పరిస్థితి కదా. అప్పుడైతే అలా కాదండి, గెలలు గెలలు తీసుకొచ్చి ఇంటి ముందు పడేసి ఎవరికి కావాల్సింది వాళ్ళు కోసుకొని తినేవాళ్ళం.
ఇంటి నిండా తాటి ముంజలుండి తినండ్రా అంటే మేము వాటిని తినడానికి కూడా బద్ధకం వేసి తినేవాళ్ళం కాదండి. ఇప్పుడు తినాలనుకుంటే కొనుక్కోవడానికి వెళ్ళి వాటి కోసం క్యూ లైన్లో నుంచొని కొనుక్కొని తెచ్చుకోవాల్సిన పరిస్థితి. మళ్ళీ వీటితో పాటు ఆరు బయట పడుకునే అలవాటు ఉందా అండి? మా చిన్నప్పుడైతే అందరం మంచాలు వేసుకుని అన్నా పడుకునేవాళ్ళం,
లేకపోతే మేడపైకి వెళ్ళి అందరం చక్క దుప్పట్లు పరుచుకొని కబుర్లు చెప్పుకుంటూ నిద్రపోయేవాళ్ళం. కాకపోతే లాస్ట్ ఎవరు లేస్తారో వాళ్ళంతా దుప్పట్లు మడతేసి కిందకు తీసుకురావాల్సిన బాధ్యత వాళ్ళదే అని ముందే చెప్పేవాళ్ళం. ఆ దుప్పట్లన్నీ మోసుకురావాలని ముందే లేచి గబగబా కిందకు వచ్చేవాళ్ళం. మీరు ఇలా చేసేవాళ్ళండి?
ఇంకా ఇప్పుడు చెప్పుకోవాల్సింది మామిడి తోటతో మా జ్ఞాపకాలు. చిన్నప్పుడు పిల్లలందరం ఒకచోట చేరేవాళ్ళం కదండి, బాగా అల్లరి చేసేవాళ్ళం. ఆ గోల పడలేక మా డాడీని మా నాయనమ్మ వాళ్ళంతా కలిసి ఏదో ఒక తోటలోకి వీళ్ళని తీసుకెళ్ళరా అని బాధ్యత అప్పగించేవాళ్ళు. అప్పుడు ఇప్పుడంటే కార్లు అన్నీ, కానీ అప్పుడేంటండి బళ్ళు సైకిళ్ళే కదా. అయితే ఏది దూరం ఎక్కువ దానికి నడిపించుకొని తీసుకెళ్లేవాళ్ళు అనమాట, ఓ పిక్నిక్ లాగా. అక్కడికి వెళ్ళి మేము తీసుకెళ్ళిన మంచినీళ్ళు, లేకపోతే అక్కడ ఉన్న మంచినీళ్ళు తాగి ఏదో ఒక కాయ కోసుకొని ఇంటికి తిరిగి వచ్చేసరికి సాయంత్రం అయ్యేదండి. అక్కడికి వెళ్ళి ఏం చేసేవాళ్ళం కాదు. ఏంటంటే ఇంట్లో మా గోల భరించలేక మమ్మల్ని అందరినీ బయట తిప్పడానికి అప్పుడు అదొకటి అనమాట. ఇప్పుడంటే పార్కులు మాల్స్ అన్నీ వచ్చి అసలు తోటలోకి పిల్లలు వెళ్ళడమే మర్చిపోయారు కదండి.
ఒకప్పుడు ప్రశాంతంగా ఉండే మా ఊరు ఇప్పుడు ఎక్కడ చూసినా మామిడికాయల మార్కెట్లండి. అంటే పక్క రాష్ట్రాలకి పంపడం కోసం మామిడికాయ లోడింగు, మామిడికాయలే కాకుండా మామిడికాయ ముక్కలు కూడా. వీటితో రాత్రి పగలు తేడా లేకుండా ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటుందండి.
ఇంకా వీటన్నిటితో పాటు జామకాయలతోటి అనుభవం. మా అమ్మమ్మ గారి ఇంటిలోనే జామ చెట్లు, అంటే జామ తోట ఉండేది పక్కనే. చెట్టుకున్న కాయ కొరుక్కొని టేస్ట్ బాగుంటే కోసుకొని తినేవాళ్ళం అండి. అంత పిచ్చి పిచ్చి పనులన్నీ చేసేవాళ్ళం చిన్నప్పుడు. అవన్నీ గుర్తుకొస్తే ఆనందంగా ఉంటుంది, అలా చేసేవాళ్ళమా అని ఒక్కొక్కసారి ఏదోలా అనిపిస్తుంది. పిచ్చి పిచ్చి వేషాలన్నీ కూడా వేసేవాళ్ళమండి. అంతేకాకుండా పక్కన చిన్న కాలువ లాంటిది ఉంటే ఆ కాలువ దగ్గరికి వెళ్ళి ఆడుకునేవాళ్ళం. ఒకసారి అయితే అందులో చిన్న చిన్న చేపలు పట్టుకొచ్చారు మా పిల్లలందరూ కలిసి. అప్పుడేంటో ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరో లేకపోతే నాతో వండిచ్చారు. ఆ కూర నేను తినలేదనుకోండి, ఎందుకంటే ఆ కూర తింటే ఏమవుతుందో అన్న భయంతో. ఇంకా ఆవకాయ పచ్చడి కలిపిన వెంటనే ఇలా అందరం ఆ ఆవకాయ పచ్చడి కలిపిన దానిలో అన్నం వేసుకొని కలుపుకొని ముద్దలు తినేవాళ్ళం. ఈ ముద్దలు మాత్రం మాకు పెట్టండి అంటే మాకు పెట్టండి అని పోటీలు పడి తినేవాళ్ళం.
ఆ రోజులు ఆ కాలం తిరిగి వస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ చిన్నప్పటి రోజులే బాగుండు కదండి, బాధ్యతలు లేని జీవితం. అందరూ కూడా బాగా చదివేవాళ్ళం, చదవమని ఒత్తిడి తెచ్చేవాళ్ళు కాదు, మేము ఆడుతూ పాడుతూ చదివేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అలా కాదు, చదవడానికి కూడా ఎంత స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు కదండి. నిజమా కాదా? అప్పట్లో సెవెంటీ పర్సెంట్ అబవ్ వచ్చినా, ఫస్ట్ క్లాస్ వచ్చినా చాలా అనుకునేవాళ్ళం. ఇప్పుడు ninety five percent, ninety eight percent వచ్చినా ఆ కొంచెం పర్సెంట్ ఎందుకు తగ్గిందా అని పిల్లలు ఆలోచించినా, పిల్లలకి ఎందుకు తగ్గిందా అని పెద్దలు బాధపడ్డాం. ఈ కాంపిటీషన్ వరల్డ్లో వాళ్ళు కూడా పాపం టెన్షన్ ఫీల్ అవుతున్నారండి, బాగా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. హాయిగా ఎంజాయ్ చేయాల్సిన చిన్న లైఫ్ను కూడా వాళ్ళు బాగా అసలు ఏ ఎంజాయ్మెంట్ లేకుండా చదువుకే అంకితమైపోతున్నారు. మీరు కూడా ఆలోచించండి. వీడియో చూస్తే మీకు మీ చిన్నప్పటి జ్ఞాపకాలు, మీ ఊరితో ఉన్న అనుబంధాలు గుర్తుకొచ్చాయండి. గుర్తుకొస్తే ఓ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూ మా వీడియోస్ని ఎంకరేజ్ చేయండి. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి. మొత్తం చూస్తేనే కదా మీకు అసలు వీడియోలో ఏముందని అర్థమవుతుంది. మన చుట్టూ ఉన్న ఈతకాయలు, సీమచింతకాయలు, మామిడి పళ్ళు, తాటి ముంజలు ఇవే కదండి మన చిన్నప్పుడు స్నాక్స్. మనకు ఆకలేసినప్పుడు ఇవే తినేవాళ్ళం, లేకపోతే ఇంట్లో ఏమన్నా వండితే అవి తినేవాళ్ళం. ఇప్పుడు మాత్రం జంక్ ఫుడ్కి పిల్లలు అలవాటు అవడానికి ప్రధాన కారణం ఇవేమీ వాళ్ళకి అందుబాటులో లేకుండా ఈ రుచులకు వాళ్ళు అలవాటు చేయకపోవడం మన తప్పే అనుకుంటండి. ఎందుకంటే మనమే ఫస్ట్ నుండి వాళ్ళకి కేకులు, పిజ్జాలు, బర్గర్లు, ఐస్ క్రీమ్స్ అన్నీ అలవాటు చేసాం. ఇప్పుడు ఒక్కసారే వాటిని మానేయమంటే వాళ్ళు ఎందుకు మానేస్తారు చెప్పండి? మనకి ఇవి అలవాటు అయ్యి మనం ఇవి తినేవాళ్ళం, వాళ్ళకి అవే అలవాటు అయ్యి వాళ్ళు అవి తింటున్నారు. అవునంటారా కాదంటారా? ఆలోచించండి. Thanks for watching.